హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీ ఎదురుగుండా కనిపిస్తున్న ఒక ఫ్లాటు, 5 ఇయర్స్ ఓల్డ్ అండి ఫ్లాట్స్. ఇది kothapeta మీకు nagole టు ఓమ్ని హాస్పిటల్ రోడ్లో right side commercial tax colony అని ఉంటుందండి. ఆ కమర్షియల్ ట్యాక్స్ కాలనీలో వస్తుంది. ఇవాళ ఈ ప్రాపర్టీలో ఒకటి మనకి 3 BHK flat, north east entrance ఉన్నటువంటి ఫ్లాట్ అండి. 1655 SFT including మీకు కార్ పార్కింగ్ ఏరియాతో ఉన్నటువంటి ఫ్లాట్ని మీకు చూపిస్తాను. అట్ the same time మీకు ఇవాళ నేను ఓనర్ తోటి మీకు ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం విషయాలు ఆయనతోటే మీకు వివరంగా చెప్తాను. ఇది నా ప్రాపర్టీస్లో మీకు నేను ఎప్పుడు కూడా స్పెషల్గా నేను నా ప్రాపర్టీలో నేను ఓనర్తో కూడా చెప్పిస్తూ ఉంటానండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ, కంప్లీట్గా దీనికి సంబంధించిన వివరాలన్నీ ఓనర్తో చూపిస్తాను. ప్లీజ్ వీడియోలో కంటిన్యూ కండి. ఫస్ట్ వీడియో చూపించే ముందర నేను చిన్న రిక్వెస్ట్ అండి, ప్రాపర్టీ మొత్తాన్ని మీరు తప్పకుండా మొత్తం చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ప్లీజ్. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ మీరు మన మూర్తి గారు అని చెప్పేసి ఈ ప్రాపర్టీ ఓనర్ అండి. సార్ మీ ప్రాపర్టీ గురించి మీరు డీటెయిల్స్ మీరు చెప్పండి, మేము కవర్ చేస్తాం. అటు చూడండి,
ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి. 1555 square feet, 100 square feet car parking, triple bedroom house, full furnished. ఇది మోహన్ నగర్ చౌరస్తాకి దగ్గరలో ఉంది, కమర్షియల్ ట్యాక్స్ కాలనీ.
ఎప్పుడు కట్టింది సార్ ఇది?
ఇది 5 ఇయర్స్ ఓల్డ్ అండి.
ఓకే, దీంట్లో స్పెషల్స్ ఏంటో చెప్తారా మాకు ఒకసారి? ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం,
ఇది కార్ పార్కింగ్ ఉందండి.
చూపించండి ఒకసారి.
కార్ పార్కింగ్
రండి. ఇది దీంట్లో స్పెషల్స్ ఏమున్నాయి సార్ మీకు? ఇప్పుడు మొత్తం ఫ్లోర్కి ఎన్ని ఉన్నాయి?
ఇది ఫ్లోర్కి 11 అండి.
ఫ్లోర్కి 11 ఉన్నాయి.
11.
సో మనది ఇప్పుడు ఎక్కడ వస్తుంది sir parking, car parking?
Car parking lift ఎదురుగుండా వస్తుందండి.
అటు వస్తుందండి.
అటు అవునండి.
ఈ లిఫ్ట్ కార్ పార్కింగ్ అటువైపు వస్తుందండి. పెద్ద పార్కింగ్ ఉంది.
పెద్ద 100 స్క్వేర్ ఫీట్ కార్ పార్కింగ్ అండి.
ఓకే, బండి ఒకటే పడుతుంది,
ఒకటే కారు పడుతుందండి.
బండి బైక్ కూడా పెట్టుకోవచ్చు.
బైక్ పెట్టుకోవచ్చు.
ఎక్కడ వస్తుందండి?
ఇదిగో ఇక్కడే వస్తుందండి పార్కింగ్.
ఈ చివరి నుంచి ఈ చివరి వరకు.
ఇక్కడ వరకు కార్ పార్కింగ్.
ఓకే, పెద్ద పార్కింగ్.
ఇదంతా పెద్ద పార్కింగ్. ఇది 100 స్క్వేర్ ఫీట్ అండి. ఇది
అచ్చా, ఇది మీకు అలాట్మెంట్ అయింది పార్కింగ్ కింద.
అలాట్మెంట్ అయింది పార్కింగ్.
ఇది కాకుండా సెల్లార్లో ఏమన్నా ఉందండి?
సెల్లార్లో ఫంక్షన్ హాల్ ఉందండి, ఏసీ ఫంక్షన్ హాల్. ఇది 200 మెంబర్స్ ఫంక్షన్ చేసుకోవచ్చు.
ఓకే
తర్వాత జిమ్ ఉందండి.
ఓకే
తర్వాత ఇండోర్ గేమ్స్ ఉన్నాయి. తర్వాత పిల్లల ప్లే గ్రౌండ్ ఉందండి, పిల్లలు ఆడుకోవడానికి. తర్వాత జనరేటర్ ఉందండి.
ఓకే.
విత్ ఇన్ 5 సెకండ్స్లో మీకు కరెంట్ వచ్చేస్తుంది, కరెంటు పోతే.
ఈ ఏరియా ఎంత అండి?
ఏమండి, ప్లే ఏరియా అండి అది.
ఇది ఈ ప్లే ఏరియా అనేది చూడండి.
ఓకే, ఒకటి చెప్తున్నారు.
ఇది ప్లే ఏరియా అండి పిల్లలు. అది జనరేటర్ అండి.
ఓకే
అది జనరేటర్, ఆటోమేటిక్ జనరేటర్.
ఓకే, ఇప్పుడు మనము పైకి వెళ్ళి చూద్దామండి. మీ ఫ్లాట్ ఒకటి లిఫ్ట్, ఎన్ని లిఫ్ట్లు ఉన్నాయి?
రైట్. లిఫ్ట్లు రెండు ఉన్నాయండి.
ఓకే, ఎక్కడెక్కడ ఉంది?
మెంబర్స్ అండి.
నాకు చెప్పొద్దు, ఆయన చెప్పాలి.
6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి.
ఓకే,
రెండు లిఫ్ట్లు ఉన్నాయండి. దీనికి ఆపోజిట్ ఇంకో లిఫ్ట్ ఉంది, అటుపక్క ఉంది.
అటుపక్క. ఓకే, ఈ లిఫ్ట్ ఇప్పుడు మనం ఏ ఫ్లోర్ ఉంది?
ఫోర్త్ ఫ్లోర్ అండి.
ఓకే, లిఫ్ట్ ఏం లిఫ్ట్ అండి? బ్రాండెడ్ లిఫ్ట్ అయినా మీరు ఎట్లా మెయింటెనెన్స్ ఎంత ఉంది సార్ ఇది?
2000 అండి.
2000 ఏమేమి ఉన్నాయి దీంట్లో? 2000 మెయింటెనెన్స్ ఏమేమి కవర్ అవుతాయి?
మొత్తం total generator, lift, water, sweepers, cleaning అన్నీ మొత్తం
తర్వాత 24 hours security, Current పోతే లోపల లైట్లు ఫ్యాన్లు అన్నీ వస్తాయి మొత్తం, ఏసీ తప్ప.
24 hours security. అన్ని రూముల్లో వస్తాయండి. ఫ్యాను లైటు వస్తుంది, ఏసీ తప్ప.
సరే, ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చాం, ఫోర్త్ ఫ్లోర్ వచ్చాం.
ఇది లిఫ్ట్ అండి. ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి.
ఇప్పుడు మన ఫ్లాట్కి వచ్చినా సరే
ఇది ఫ్లాట్ NORTH EAST facing అండి.
చూపించండి.
ఇది NORTH EAST facing అండి.
ఓకే, ఎంట్రన్స్ వచ్చి NORTH EAST entrance.
NORTH EAST అండి.
ఇదేంటి సార్ ఎంట్రన్స్ ఇది?
ఇది ఎంట్రన్స్ అండి. ఇది
ఓకే, నుంచి వచ్చినాక ఇక్కడ మనం చెప్పులు పెట్టుకోవడానికి లోపలికి వెళ్ళి వచ్చామా?
ఇది చెప్పుల స్టాండ్ అండి.
ఓకే
ఇది చెప్పుల స్టాండ్. ఇది ఒక రూమ్ కింద వచ్చింది.
ఓకే,
ఇదేమో ఇది హాల్ అండి. ఇది
ఇది మొత్తం హాల్ ఇచ్చారు.
మొత్తం హాల్ అండి. ఇది మొత్తం హాల్ అండి. ఇది టీవీ స్టాండ్. ఇది తర్వాత ఫాల్ సీలింగ్ మొత్తం చేయించామండి.
ఓకే,
తర్వాత ఇది అలమార్లు అన్నీ ఉన్నాయండి.
ఇదంతా మీరే చేయించారా?
ఇది అన్ని నేను దగ్గర చేయించాండి.
ఓకే ఓకే, ఇదంతా మీకు టీవీ క్యాబిన్.
వుడ్ వర్క్ మొత్తం, టీవీ క్యాబిన్ మొత్తం ఇది.
ఓకే, ఇక్కడ నుంచి హెచ్ఎఫ్ హాల్ వచ్చింది.
అవునండి. ఇది డైనింగ్ హాల్ అండి.
ఓకే ఓకే,
ఇది డైనింగ్ హాలు. ఇది ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్రొవిజన్ అండి. ఇది ఇక్కడ ఇచ్చామండి.
ఇక్కడ ఇచ్చారా? ఓకే
ఇది ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్రొవిజన్ అండి ఇది.
ఓకే, మీరు ఎందుకు అమ్ముతున్నారు సార్ ఇప్పుడు?
అంటే నేను వేరే విల్లా తీసుకున్నానండి, అందు గురించి అమ్మేస్తున్నాను విల్లా.
రీజన్ ఫర్ సెల్లింగ్ విల్లా కొన్నారు. ఓకే, దాని నుంచి అమ్ముతారు. ఇంతకుముందు అంతా మీరే ఉన్నారా?
నేనే ఉన్నా అండి, ఎవరికి ఇవ్వలేదు.
ఓకే, ఎవరికి లేదు,
ఇది ప్యూర్ వెజిటేరియనే, మేము ప్యూర్ వెజిటేరియన్, ఎవరికైనా అమ్ముతాం.
మీరు ఎవరికైనా అమ్ముతారు కదా. అదే.
అది ఇది ఓవెన్ అది పెట్టుకోవడానికి ప్రొవిజన్ అండి.
ఓకే
ఇది ఇది
ఓకే, ఇది వంటిల్లా సార్?
ఇది కిచెన్ అండి.
ఓపెన్ కిచెన్.
ఇది వంటిల్లే.
ఓకే, ఇక్కడ దేవుడికి సంబంధించిన
ఇక్కడ దేవుడిదండి ఇది. ఇది తర్వాత ఇది ఇక్కడ ఎక్స్ట్రా విండో పెట్టించానండి.
ఎక్కడండి?
ఇదండి వెంటిలేషన్ కోసం. ఇది మొత్తం కింద టీ బోర్డుతో చేయించండి.
ఎక్కడ దేని?
ఇదంతా మొత్తం టీక్ వుడ్ అండి. ఇది ఇదంతా టీక్ వుడ్ అండి.
అచ్చా, ఇప్పుడు కనిపించే ఇదంతా టీ బోర్డు అనమాట.
ఇది
ఓకే, ఇదంతా టీ బోర్డు.
టీక్ వుడ్ అది. ఎందుకంటే ప్లైవుడ్ అయితే పాడైపోతుంది, వాటర్ పడే కిచెన్ కదా, అందుకని ప్లైవుడ్తో చేయించాం మొత్తం.
ఓకే, అచ్చా, ఎక్కడ మనకు పాడు కాకూడదు.
లేదండి,
ఓకే, బాగుంది. మీరే దగ్గర నుంచి చేయించారు?
నేను మొత్తం దగ్గర చేయించానండి.
ఓకే, ఇదంతా కూడా మొత్తం మనం పెట్టుకోవడానికి సామాన్లు పెట్టుకోవడానికి బండికి సంబంధించి.
ఇదంతా సామాన్లు పెట్టుకోవడానికి ఇదంతా మొత్తం ఈ పైన కూడా మొత్తం ప్రొవిజన్ ఉందండి.
ఓకే ఓకే ఓకే, ఇదంతా ఓకే
అది ఈ కిచెన్ కూడా ఫాల్ సీలింగ్ మొత్తం చేయించండి.
ఓకే రైట్.
ఇది మొత్తం చేపి.
ఎక్కడికక్కడ మీరు బాగా రెడీ చేస్తున్నారు.
ఇదేమో వాష్ ఏరియా అండి ఇది.
Okay, plus common toilet.
ఇది వాష్ ఏరియా.
ఓకే,
ఇది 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 కామన్ అండి.
ఇక్కడ కామన్ టాయిలెట్ ఇచ్చారా? ఇది కామన్ టాయిలెట్.
ఇది కామన్, ఇది
ఓకే,
కామన్ అండి. ఇది కూడా మొత్తం ఫాల్ సీలింగ్ అండి పైన. ఇది మొత్తం టోటల్గా. ఇది ఒక బెడ్రూమ్ అండి.
థర్డ్ బెడ్రూమ్ కింద వస్తుంది.
ఈ థర్డ్ బెడ్రూమ్ కింద వస్తుంది.
ఓకే, విత్ వుడ్ వర్క్ అంతా వస్తుంది.
వుడ్ వర్క్ మొత్తం చేయించండి.
ఓకే, ఏంది ఏం వాడారండి ఇది?
ఏమండి?
ఏంది మామూలు వాడేది? మీరే చేయించారంటున్నారు కదా, మొత్తం ప్లైవుడ్ చేయించారు.
ప్లైవుడ్ అండి. ప్లైవుడ్.
ఓకే, కంప్లీట్గా ఇది థర్డ్ బెడ్రూమ్ కింద మీరు ఇస్తున్నారు.
అంతే అంతే.
Okay, with balcony.
With balcony అండి. ఇది కూడా మొత్తం టోటల్ పైన ఫాల్ సీలింగ్ మొత్తం చేయించామండి.
ఓకే,
ఇది వాషింగ్ మిషన్ అది పెట్టుకోవచ్చండి. ఇది మొత్తం వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ఇది మొత్తం. ఇది పైన మనం ఆరేసుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. ఇది ఒక బెడ్రూము. ఇదేమో దీనికి అటాచ్డ్ టాయిలెట్ అండి. ఇది దీనికి అటాచ్డ్ టాయిలెట్ అండి ఇది.
ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూపిస్తున్నారు.
అవునండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది Master bedroom అండి.
Master bedroom. ఓకే, ఇదంతా వర్క్ కూడా
ఇదంతా వుడ్ వర్క్ కూడా చేయించండి.
బాగుందండి, చాలా బాగా చేయించారు, చాలా బాగా చేయించారు.
ఏమండి? చేయించండి, దగ్గర చేయించిన సార్.
ఓకే, ఎప్పుడు ఖాళీ చేశారండి మీరు?
ఇది అది 4 months అవుతుందండి.
అచ్చా, అమ్మాలని నిర్మాణం అనుకున్నారా? ఓకే ఓకే,
ఇక ఏంటంటే అది ఎలాగో విల్లా తీసుకున్నాం కదా, ఇది సేల్ చేసేద్దామనే ఉద్దేశంతో నేను
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇది రేట్ ఎంత చెప్తున్నారు సార్ మీరు?
ఇది 1 crore 8 lakhs చెప్తున్నానండి.
ఓకే, ఇది నెగోషియబుల్.
నెగోషియబుల్.
ఓకే, మీరు అకార్డింగ్ టు పేమెంట్ ఏమైనా తగ్గుతారా?
ఇక వాళ్ళకి నచ్చితే పార్టీకి దాన్ని బట్టి మనం కూర్చుని మాట్లాడుకోవడానికి వస్తుంది.
ఓకే, సో లోన్కి వెళ్ళొచ్చా అండి?
అది వెళ్ళొచ్చండి.
అకార్డింగ్ టు వాళ్ళ యొక్క దీన్ని బట్టి మీరు లోన్కి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
దానికి లేదు.
లింక్ ఏం లేదు, అన్ని క్లియర్, అన్ని క్లారిటీ ఉన్నాయి, మొత్తం పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇది ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
అదే అండి.
ఓకేనండి. తర్వాత ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రకారంగా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చెప్పండి మీరు. 1655 SFT including car parking.
అంటే Including ఈ ఫ్లాట్ 1555 అండి, 100 square feet car parking, 5 years old,
Okay, 5 years old. Okay, 1 crore 8 lakhs చెప్తున్నారు, negotiable.
1 crore 8 lakhs negotiable. అది అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీనికి మొత్తం 3 బాత్రూమ్లు ఉంటాయండి. 2 బెడ్రూమ్లో 2 ఉంటాయి, కామన్ ఒకటి, మొత్తం 3.
ఓకే.
థర్డ్ బెడ్రూమ్ ఒకటి. ఇక డ్రెస్సింగ్ టేబుల్స్ అన్నీ కూడా మొత్తం టోటల్ చేయించిన. అన్ని రూములకి ఏసీ ప్రొవిజన్ ఉంది.
ఓకే. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో బాత్రూమ్ నుంచి గీజర్ ఇంకో బాత్రూమ్ కూడా ఉంది కనెక్షన్,
అంటే ఇప్పుడు దీంట్లో గీజర్ పెట్టుకుంటే అవతల కామన్ దాంట్లో కూడా హాట్ వాటర్ యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవాలి
దానికి సపరేట్ గీజర్ అవసరం లేదు.
సపరేట్.
ఈ పైప్ లైన్ ఉంది, దానికి పైప్ లైన్ ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు సబ్జెక్ట్ ఎలా ఉందో అలా యూజ్ చేస్తారు అంతే.
ఎట్లా ఉందో అట్లా ఇచ్చేస్తా అంతే.
దీంట్లో మళ్ళీ ఎంట్రన్స్ హాల్లో ఏసీ ఉంది, అది కూడా.
ఇక తీయడం ఏం లేదు అన్నీ. అది ఏసీ అంటే రేటును బట్టి ఉంటుంది సార్. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ ఉంచేసుకుంటే దానికి రేటు కట్టి, కొత్తది ఏసీ అది 2 years అయింది తీసుకుని.
ఓకే. సార్, చాలా thank you.
Thank you
మీరు మాకు టైం ఇచ్చి మీ వీడియోని చూపించి మీ ప్రాపర్టీకి సంబంధించిన అంతా చెప్పారు.
sir.
మేము ఒకసారి కింద కూడా మీరు చెప్పినటువంటి హాల్ ఒకటి, ఆ తర్వాత జిమ్ ఒకటి, అది కూడా ఒకటి కవర్ చేసుకొని మా ప్రాపర్టీని మీకు చేస్తాం.
Okay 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 right, okay right, thank you, right right.
subject party ఇష్టం ఉంటే మీకు ఎంబడే చూపించడం చేస్తాం, దాన్ని బట్టి కలుద్దాం. Thank you very much sir, thank you. ఇక్కడ చూపించింది మీకు ఒకసారి కింద వైపు కూడా నేను ప్రాపర్టీని మీకు చూపించడం చేస్తాను. కింద సెల్లార్ పార్కింగ్లో ఉన్నటువంటి ఒక ప్రాపర్టీని కూడా మీకు నేను ఎమ్యూనిటీస్లో భాగంగా మీకు ఉన్నదండి. ఎమ్యూనిటీస్లో భాగంగా మీకు హాల్ కానీ, తర్వాత కమ్యూనిటీ హాల్ ఒకటి చిన్నపాటిది, పిల్లలకి ఆడుకోవడానికి చిన్నపాటిది, ఇవన్నీ ఉన్నాయి కింద ఉన్నాయండి. ఇవన్నీ నేను చూపిస్తాను. దీని మీద మరిన్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంబడే మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ పరంగా మీకు ఉన్నది ఉన్నట్టుగా చూపించడం జరిగింది. మీరు ప్రాపర్టీ చూడండి, సెక్యూరిటీ తోటి చాలా బాగుంటుంది, మంచి మెయింటెనెన్స్ ఉంది. కరెంట్ పోతే ఇమీడియట్గా ఫ్యాన్లు, లైట్లు అన్నీ కూడా పనిచేస్తాయండి, ఎక్సెప్ట్ ఏసీ తప్ప. సో దీని గురించి వివరంగా చూపిస్తున్నా. Thank you very much for watching my channel. Please subscribe my channel for first time చూస్తున్న వాళ్ళకి. అలాగే ఫర్దర్గా నోటిఫికేషన్ మరిన్ని వీడియోస్ రావడానికి మీరు డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. కింద మీకు ఒక్కసారి అది చూపిస్తాను, అది కూడా చూడండి. Thank you. ఇప్పుడు మనము కిందకి సెల్లార్లోకి వచ్చామండి. ఈ సెల్లార్ పార్కింగ్ మొత్తం మీకు చూపించడం జరుగుతుంది. ఈ సెల్లార్లో మీకు అటు పక్కకి లెఫ్ట్ వైపు లిఫ్ట్ ఉంటుంది, ఆ పక్కకి లిఫ్ట్ ఉందండి. లిఫ్ట్ నుంచి ఇటు వచ్చాక మీకు ఇది మీకు మినీ ఫంక్షన్ హాల్ అండి. మేము చెప్పిన మినీ ఫంక్షన్ హాల్ ఇది కంప్లీట్గా ఇక్కడ ఉంటుంది మినీ ఫంక్షన్ హాల్.
ఇదిగోండి, సో మీరు ఫంక్షన్ చేసుకోవచ్చు. మినీ ఫంక్షన్ హాల్ ఏసీ ఇది. దీనికి నామినల్ ఛార్జెస్ తీసుకొని మీకు ఫంక్షన్ హాల్కి సంబంధించింది ఇస్తారండి. ఇది సంబంధించింది మొత్తం మీకు సెల్లార్లో ఉంటుంది. సెల్లార్ కూడా ఫుల్లీ వెంటిలేషన్ తోటి ఉంటుంది. ఎక్కడ కూడా మీకు చీకటిగా అనిపించదండి జనరల్ సెల్లారు. దీని పక్కకే మీకు జిమ్ ఉందండి. ఇది మొత్తం మనకి 2000 మెయింటెనెన్స్లోనే వచ్చేస్తుందండి. ఇది జిమ్ వచ్చింది ఇక్కడ. ఇది సంబంధించిన జిమ్కి సంబంధించిన ప్లే ఇది. దీనికి అటుపక్క వైపుకి మీకు పిల్లలు లోపల ఇంటర్నల్ గేమ్స్ ఆడుకుంటానికి ఒక ఇది కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. సో ఫర్దర్గా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంబడే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయం. ప్రాపర్టీ కొంటే మటుకు యాజ్ యూజువల్ మాది 1% కమిషన్ అనేది ఉంటుందండి. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.